సద్భక్తి చేత నమస్కారం చేస్తూ, మరి సిరిసిల్ల పట్టణ పురవాసులకే కాకుండా ఇతర గ్రామస్తులకు కూడా, ప్రతి గ్రామస్తులకు కూడా నేను తెలియజేయునది ఏమనగా, అయితే మనము సామాన్య మానవులమే కానీ అనేకమైనటువంటి యొక్క జన్మదిన వేడుకలు చేస్తూ, ఫ్లెక్సీలు కొట్టిస్తూ అనేక విధములా మనము సంతోషముగా పొందుతున్నాము. అలాంటి అన్ని గ్రామముల యందు ప్రతి ఒక్క దేవుని యొక్క ఆలయం ఉన్నది. కానీ సూర్య దేవాలయము లేదు ఎక్కడ కూడా. సూర్యుని జ్ఞాపకం చేసే వాళ్ళు కూడా ఎవరు లేరు. కాబట్టి సమస్త జీవకోటికి జీవాధారమైనటువంటి యొక్క సూర్య భగవానుడు, అట్టి సూర్య భగవానునికి పత్రం పుష్పం ఫలం తోయమైనటువంటి యొక్క సద్బుద్ధి కూడా మనకి ఇంతవరకు కూడా ఎవరికి కలగలేదు. కాబట్టి మేము సిరిసిల్ల పట్టణములో నెహ్రూ నగర్లో ఉన్నటువంటి శ్రీరామ భజన మండలి ఆధ్వర్యములో ప్రతి సంవత్సరము సూర్య భగవానుని యొక్క జ్ఞాపకార్థమై రథసప్తమి, మాఘశుద్ధ రథసప్తమి అనేటువంటి ఒక శుభదినమున ఈ యొక్క సూర్య భగవానుని ఆరాధన జన్మదిన మహోత్సవ వేడుకలు చేయాలని సంకల్పించినాము. అతి భక్తి శ్రద్ధలతో కానీ అహంకారం చేత మాత్రము కాదు. అయితే ప్రజలందరికీ నేను ధన్యవాదం తెలుపుతూ ఏమిటంటే, సూర్య భగవానుడు కృత త్రేత ద్వాపారముల కన్నా, కలియుగం కన్నా ముందుగానే ఉన్నాడు ఆయనే. ఒక శుభదినమున దేవతలందరూ ముక్కోటి సురలు కూడా చీకట్లనే ఉన్నారని కొంత భక్తులు పెద్దలు చెప్తున్నారు, శాస్త్రములు చెప్తున్నారు. మరి చీకటి బ్రతుకు మనం ఎన్నేళ్ళు బ్రతుకుదామనే అటువంటి ఒక సంకల్పం చేత ఋషులందరూ ముక్కోటి దేవతలందరూ కూడా వైకుంఠపురమునకు వెళ్ళి అక్కడ ఉన్నారు కదా, మహావిష్ణువును వేడుకున్నారు. మహానుభావ, నీకు భక్తులు నమస్కారం చేస్తున్నామయ్యా స్వామి, ఈ చీకటి బతుకు మనం ఎన్నాళ్ళు మనం జీవించగలము? కాబట్టి మనందరికీ కూడా ముందు ముందు తరాలకు జీవకోటికి కూడా వెలుగు కావాలి. జీవించాలంటే వెలుగు ఉండాలి, కష్టపడాలంటే పనులు చేసుకోవాలి. కాబట్టి అంటే పనులు చేసుకోవాలంటే వెలుగు ఉండాలి. కాబట్టి స్వామి ప్రభు మాకు వెలుతురును ప్రసాదించమని ముక్కోటి దేవతలందరూ కూడా ఆ యొక్క శ్రీ మహావిష్ణువుని వేడుకున్నారట. దాని కొరకై శ్రీ లక్ష్మీనారాయణుడు ప్రసన్నుడై, ఓ మునులారా, దేవతలారా, మీ బాధను తొలగిస్తాను, మీ కోరిక నెరవేరుస్తాను అని వారికి మాట ఇచ్చి ఆ యొక్క శ్రీ మహావిష్ణు అంశ చేత కృతయుగం కన్నా ముందు యుగంలో, అప్పుడు యుగములు లేవు కాబట్టి ఆ మునుముందుగా ఆ యొక్క శ్రీ మహావిష్ణువే ఒక సూర్యనారాయణగా అవతరించి అనేక విధమైనటువంటి యొక్క అగ్నిగోళముగా తయారైండు. ఎవరు? శ్రీ మహావిష్ణువే. అప్పటి నుండి ఈ యొక్క సూర్య భగవానుడు అవతరించాడు. అలా అతడు జన్మించింది మాఘ శుద్ధ రథసప్తమి రోజున జన్మించినాడు కాబట్టి యుగ యుగముల నుండి కూడా వస్తున్నది. కాకపోతే మనం చెప్పేవాళ్ళు లేరు, చేసేవాళ్ళు లేరు, చేస్తామంటే డబ్బు ఇచ్చే దాతలు లేరు, డబ్బులు ఇచ్చే దాతలు ఉన్నా కానీ చేసేవాళ్ళు లేరు. కాబట్టి అటువంటి యొక్క వెనుకబడి ఉన్నటువంటి యొక్క సూర్య భగవానుని జయంతి మహోత్సవ కార్యక్రమమును సిరిసిల్ల పట్టణంలోని నెహ్రూ నగరులో శ్రీరామ భజన మండలి వారు నిర్వహించారు. అంతేకాకుండా ఈ యొక్క కార్యక్రమంలో ఏ పని చేసినా నవగ్రహాల యొక్క శుభ ఫలితాలు శుభదృష్టి ఉండాలి. అందులో సూర్య భగవానుడు శ్రేష్ఠుడు. సంవత్సరం నుండి చేసిన ఏ పని అయితే కాదో ఈ సూర్య భగవానుడు ఒక్కడే నెల ఉంటాడు కాబట్టి ఆ నెల మనం అనుకున్న పనులు కూడా ఆ స్వామివారు కోరికలు నెరవేరుస్తాడు. కాబట్టి అలాంటి యొక్క సూర్య భగవానుని యొక్క జన్మదిన రథసప్తమి మహోత్సవం నందు ఈ యొక్క కార్యక్రమము మాకే కాదు లోక కళ్యాణార్థమై అందరికీ తెలియాలి. ఆ యొక్క సూర్య భగవానుని యొక్క వ్రతం చేయాలి. సూర్య భగవానుని యొక్క జన్మదిన వేడుకలు ప్రతి ఇంటింటికి, ప్రతి గ్రామ గ్రామానికి చేయాలని మేము సంకల్పించాము. కాకపోతే చేసే వాళ్ళు ఉండాలి, చేయించే వాళ్ళు కూడా ఉండాలి, వాళ్ళు ఇద్దరున్నప్పుడు చేసే వాళ్ళు కూడా ఉండాలి. కాబట్టి ఈ కార్యక్రమమును చేస్తూ ఇందులో నవగ్రహాల పూజ కూడా చేశాము, పంచభూతములు అష్టదిక్పాలకులకు కూడా పూజ చేశాము. పెద్దల సహాయ సహకారం చేత మేము పోయిన సంవత్సరం కూడా బట్టలతోటి నెమలీలు చేసి రథమును తయారు చేసి చేశాము. అప్పుడు కూడా అతి వైభవోపేతంగా జరిగింది. ఈ రెండవసారి కూడా ఈ యొక్క రథమునే చేయాలి, అందరి సహాయం చేత అందరికి అనుకూలంగా ఉండాలి, మనం ఎందుకు చేయకూడదు అనే అటువంటి యొక్క సంకల్పము చేత మేము కొంతమంది దాతల దగ్గర వెళ్ళగానే రథం గురించి సూర్య భగవాను గురించి చెప్పగానే చాలా మంచి కార్యక్రమం చేపట్టారు పంతులు వారు అని దాతలు కూడా ముందుకు విచ్చేశారు. తదనంతరము రథము కూడా 2 నెలల నుండి వెనుకబడి రథము కూడా తయారు చేయించాము. ఈ దివ్య కార్యక్రమమును ప్రతి సంవత్సరము మాఘశుద్ధ రథ సప్తమి నాడు చేయడం జరుగుతుంది. కాబట్టి అంతేకాకుండా ఊరూరికి కూడా తెలియాలి, గ్రామ గ్రామాన్ని కూడా తెలిసి సూర్య భగవానుని యొక్క రథోత్సవము జరిపించాలి, జన్మ వేడుకలు చేసుకోవాలని మేము సవినయముగా ఇది రెండవసారి ద్వితీయ సంవత్సరము రెండవసారి యొక్క కార్యక్రమమును మేము చేస్తూ మనందరికీ కూడా అన్నదానము వేరు, అన్న దివ్య ప్రసాదము వేరు. కాబట్టి అన్నదానమును పక్కకుంచి శ్రీవారి యొక్క దివ్యమైనటువంటి అన్న ప్రసాదాన్ని కూడా భక్తులందరికీ వితరణ చేయబడుతున్నది. కాబట్టి భక్తులందరూ గమనించి ప్రతి సంవత్సరము ఊరూరులో గ్రామ గ్రామంలో మరి యొక్క మనము చేసుకున్నట్టు అటువంటి యొక్క దివ్య కార్యక్రమాన్ని సూర్య భగవానుని యొక్క కార్యక్రమము జన్మదిన వేడుకలు చేయాలని మరి గ్రామ గ్రామ పెద్దలకు, సిరిసిల్ల పట్టణ పెద్దలందరికీ కూడా వాడవాడలు కూడా అందరికీ తెలియజేస్తూ ధన్యవాదాలు తెలుపుతున్నాము. సూర్య భగవానికి జై.